2026 బ్యాంకు సెలవులు, తెలుగు రాష్ట్రాల జాబితా ఇదే.
లోపల ఉన్న అనుకుంటున్నాను.
సో మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో భాగంగా మరికొన్ని రోజుల్లో పాత సంవత్సరాన్ని వీడ్కోలు పలికి కొత్త ఏడాదికి అడుగు పెట్టబోతున్నాం.
నాకు గుర్తుండదు. గోపాలి నా జీవితంలో ఒకేసారి
ఈ నేపథ్యంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకుల సెలవును జాబితాను అయితే ప్రకటించింది.
వెళ్దామని అనుకున్నా.
గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం, గాంధీ జయంతి వంటి సెలవులతో పాటు హోలీ, దసరా, దీపావళి వంటి పండుగ రోజుల్లో కూడా దేశవ్యాప్తంగా బ్యాంకులు తెరుచుకోవు.
అమ్మ నాన్న వేరే ఉన్నామని భోజనం చేయడానికి లోపల వెళ్తుండగా
2, 4 శనివారాలతో పాటు ఆదివారాలు ఎలానూ బ్యాంకులు సెలవే ఉంటాయి.
అమ్మ నాన్న మన
అయితే ప్రాంతీయ పండుగల నేపథ్యంలో ఈ సెలవుల జాబితాలో రాష్ట్రానికి రాష్ట్రానికి మధ్య తేడాలు అయితే ఉంటాయి.
భోని మధ్యలో మొహం
తెలుగు రాష్ట్రాలు మినహాయింపేం కాదు. అలా ఏపీ తెలంగాణలో 2026కు బ్యాంకులకు సెలవులు అయితే విడుదల చేశారు.
ఉంటున్నాను.
జనవరి నెలలో మనం చూసుకుంటే మకర సంక్రాంతి 15వ తారీఖున, రిపబ్లిక్ డే 26న సెలవులు. ఫిబ్రవరిలో సెలవులు అయితే ఏమీ లేవు.
ఇద్దరు కావాలి.
మార్చిలో హోలీ 3న, ఉగాది 19న, రంజాన్ ఏపీలో 20న, తెలంగాణలో 21న, శ్రీరామనవమి 27న.
పంచుకోకండి ప్లీజ్.
ఇక ఏప్రిల్లో అకౌంట్స్ క్లోజింగ్ డే 1, గుడ్ ఫ్రైడే 3, doctor BR Ambedkar జయంతి 14.
ఎవరికైనా ప్రాబ్లం ఉంటే అమ్మ నాన్న దగ్గరికి వెళ్తారు.
అదేవిధంగా మే నెలలో మేడే 1, బక్రీద్ 27.
అమ్మ నాన్న ప్రాబ్లం అయితే.
జూన్లో మొహరం ఏపీలో 25, తెలంగాణలో 26. జూలైలో సెలవులు ఏమీ లేవు. ఆగస్టులో స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15న, మిలాన్ ఉన్ నబీ ఏపీలో 25, తెలంగాణలో 26. ఇక సెప్టెంబర్లో శ్రీకృష్ణ నవమి 4వ తారీఖున, వినాయక చవితి 14న, అక్టోబర్లో గాంధీ జయంతి 2, విజయదశమి 20. ఇక నవంబర్లో గురునానక్ జయంతి 24, ఏపీలో ఆ రోజు సెలవు అయితే లేదు. ఇక మనకి దీపావళి 8వ తేదీన ఆదివారం అయితే ఉంటుందన్నమాట. ఇక మనకి డిసెంబర్లో క్రిస్మస్ 25న అయితే ఉంటుంది. ఇవన్నీ సెలవులు. ఇవి కాకుండా మనకి సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే, అదేవిధంగా అక్కడ సండేలు అన్నీ కూడా సెలవులు అనమాట బ్యాంకులకి. సంవత్సరం మొత్తానికి సెలవులకు సంబంధించి జాబితా ఇది ఏపీ తెలంగాణకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.